హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను బాదాం మిల్క్ తయారు చేసుకోవటానికి ఒక ప్రీమిక్స్ పేస్ట్ని తయారు చేసి చూపిస్తాను. ఈ రెసిపీ చాలా ప్రత్యేకమైనది. ఎందుకు అంటే మా తమ్ముడి అత్తగారైన ఇందుమతి ఆంటీ గారు చెప్పారు ఈ విధానము. నేను నేర్చుకొని చేసి చూపిస్తున్నాను. Thank you ఇందుమతి ఆంటీ గారు. ఈ బాదాం మిల్క్ ప్రీమిక్స్ పేస్ట్ ఎందుకు ప్రత్యేకమైనది అంటే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వారం 10 రోజులు వాడుకోవచ్చు, నెల రోజులు కూడా ఉంటుంది అని ఆంటీ గారు చెప్పారు. అయితే మనకు తడి తగలకుండా ఉండాలి. రెసిపీలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. మొదటగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బాదాం వేసుకోవాలి. అంటే ఒక 50 లెక్క పెట్టి వేసుకోవచ్చు. ఒక 10-15 జీడిపప్పు వేసుకోవాలి. అందులోకి మనము త్వరగా నానిపోవాలి అంటే, నానబెట్టాలి అంటే వేడి నీళ్లు వేసుకుంటే 4 నుంచి 5 గంటల్లో బాగా నానతాయి. లేని పక్షంలో రాత్రి నానబెట్టుకొని పొద్దున రెసిపీ చేసుకోవాలి. బాగా నానాయి. నేను వేడి నీళ్లు వేసి నానబెట్టాను, 5 అవర్స్ నానబెట్టాను. బాదం బాగా నానింది, జీడిపప్పు కూడా సాఫ్ట్గా అయింది. ఒక రాత్రి కంటే ఎక్కువ నానబెట్టకూడదు, వాసన వచ్చేస్తుంది. ఆ తర్వాత బాదం నానిన తర్వాత పై పొట్టు తీసేసుకోవాలి. చాలా పెద్దగా కూడా అయింది బాదాము. మనకు బాదం ఒలిచిన తర్వాత బొల్లు బొల్లుగా అనిపిస్తుంది, వెయిట్ తగ్గినట్టు అనిపిస్తుంది, బాగా ఎక్స్పాండ్ అయిపోయి ఉంటుంది. తోలు కూడా మనం తీసేస్తాం కదా దాని స్కిన్, కాబట్టి కొంచెం మనకు తేలికగా అనిపిస్తాయి, చూడ్డానికి చాలా బాగుంటాయి. జీడిపప్పు కూడా అదేవిధంగా నానింది. ఇవి బొల్లు బొల్లుగా అనిపిస్తాయి అన్నమాట. మనము ఇలా చేతిలో వేసుకొని పైకి కిందికి మనము ఎగరేసినప్పుడు కొంచెం పొట్టు కూడా ఉండకుండా చూసుకోవాలి. మొత్తం తీసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని తగినంతగా నీళ్లు వేసుకోవాలి. అంటే ఒక చిన్న గ్లాస్ నీళ్లు వేసాను. మనం ఏ గ్లాస్కు బాదాం తీసుకున్నామో దాంట్లో 1/3 షుగర్ తీసుకోవాలి. అంటే 3 కప్పులు బాదాం తీసుకుంటే 1 కప్పు షుగర్ సరిపోతుంది. ఇప్పుడు మిక్సీకి వేసిన తర్వాత బాగా పేస్ట్ అయ్యేట్టుగా మనము మిక్సీకి పట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మందంపాటి గిన్నెలోకి మార్చుకోవాలి. నేను ఈరోజు కళాయి వేసిన ఇత్తడి గిన్నె వాడుతున్నాను.
ఈ మిక్సీ జార్లో కొంచెం నీళ్లు వేసి మరి కలిపేసి అందులోకి వేసుకోవాలి. వేస్ట్ కాకుండా ఉంటుంది. అంటే ఒక 2 స్మాల్ గ్లాసులు నీళ్లు పట్టాయి. ఎక్కువ నీళ్లు వేసుకోకూడదు, తగినంతగా వేసుకోవాలి. ఇప్పుడు కలిపిన తర్వాత కుంకుమ పువ్వును యాడ్ చేసుకోవాలి. కుంకుమ పువ్వు వేసిన తర్వాత కొంచెం కలరు వస్తుంది. మరి బాగా కలిపిన తర్వాత స్టవ్ వెలిగించేసేసి దానిపైన పెట్టి మనము స్టవ్ దగ్గర నుంచి పక్కకి వెళ్లకుండా సిమ్ములో పెట్టేసి కలుపుతూ ఉండాలి. చిక్కబడేదాకా కలుపుతూ ఉండాలి. ఒక్క సెకండ్ పక్కన వెళ్ళినా కూడా అడుగు అంటి నల్లగా తయారవుతుంది. ఇదొక్కటి జ్ఞాపకం ఉంచుకోమని ఆంటీ చెప్పారు. బాగా కలుపుతూనే ఉండాలి. మరి కొంచెం కలర్ రావటానికి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఆప్షనల్ మాత్రమే. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేశాను. కొంచెం ఎక్కువైంది అనిపించింది, మరి కొంచెం తగ్గించుకోండి, లేకపోతే అవసరం లేదు. బాగా చిక్కబడాలి, పేస్ట్ లాగా దోశ పిండిలాగా అవ్వాలి. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. చూడండి, బాగా బబుల్స్ వచ్చేసి బాగా చిక్కపడింది. నేను పక్కకు వెళ్ళకుండా కలుపుతూ ఉన్నాను. ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాల దాకా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు బాగా దగ్గర పడింది. ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు, లిక్విడ్గా ఉండకూడదు. బాగా పేస్ట్ లాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోవాలి. ఒక పెద్ద గిన్నెలో నీళ్లు వేసి చల్లారబెట్టుకోవచ్చు, లేకపోతే మనకు అర్జెన్సీ లేదంటే అలాగే వదిలేయచ్చు. చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలోకి వేసి పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. స్టీల్ గిన్నెలో కానీ ఏదైనా పాత్రలో వేసి పెట్టుకుంటే మనకు అన్ని రోజులు నిల్వ ఉండదు. ఎయిర్ టైటన్ డబ్బాలో తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు thick badam milk premix paste తయారైపోయింది. గార్నిష్ కోసం కొంచెం బాదం పలుకులు అలా చల్లి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి తీసినది. ఇది కస్టర్డ్ పౌడర్ కానీ కార్న్ఫ్లోర్ కానీ కలపకుండా చేసింది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. మనము షుగర్ కొంచెం తక్కువగా వేసుకుంటే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక గ్లాసులోకి వేసుకుని మనము పాలు కలుపుకొని చూడాలి. వేడి పాలంటే వేడి పాలు, చల్లని పాలు అయితే చల్లని పాలు. ఎవరికి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా కలుపుకోవచ్చు. మొదట కొన్ని పాలు కలుపుకొని టేస్ట్ చూసిన తర్వాత మరి కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు. అలా మొదట కొన్ని వేసుకుని తర్వాత మళ్ళీ యాడ్ చేసుకుని మనకు కరెక్ట్గా అనిపిస్తే అప్పుడు మనము సర్వ్ చేయొచ్చు. మనము ఇలా కొన్న బాదాం మిల్క్ పౌడర్ కంటే చాలా టేస్టీగా, చాలా హెల్తీగా మనము ఇలా బాదాం మిల్క్ని తయారు చేసుకోవచ్చు.
పిల్లలకి ఇచ్చినప్పుడు చిన్న చిన్న బాటిల్స్లో వేసి ఇచ్చినట్టయితే చాలా హ్యాపీగా తాగేస్తారు. చూసారు కదా, నేను చేసిన ఈ badam milk premix paste recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.